అభివృద్ధి చేయకపోతే పర్వాలేదు నేను ఆ రోజు నుంచి చెప్పాను వ్యవస్థలు చిన్న భిన్నమైపోయినాయి భ్రష్టు బట్టిపోయినాయి ఈ వ్యవస్థల భ్రష్టు బట్టిపోయిన దానివల్ల ఎవరు పని చేయలేని మొరే లేదు ఎవరు చేసే ధ్యాస లేదు అక్కడి నుంచి నాకు రెండు మూడు రోజులైతే శత విధాల అడ్మినిస్ట్రేషన్ని ఫోర్స్ చేసినా మేము లాస్ట్ వేలో అనుకున్న లక్ష్యాలు నెరవేర్చలేకపోయాం కానీ ఈరోజు అడ్మినిస్ట్రేషన్ కూడా మీరు చూస్తే రాత్రింబగులో పనిచేశారు బురదలో తిరిగారు కష్టపడ్డారు ఈరోజు ఎక్కడైతే ఇక్కడ రామానాయుడు గారు కానీ వెంకటేశ్వర కానీ సాయి ప్రసాద్ వీళ్ళు ఎట్లయితే పనిచేశారో వాళ్ళ వింగ్ అంతా ఇక్కడ ప్రజలందరూ సహకరించారు ఎక్కడికక్కడ స్వచ్ఛందంగా ఇక్కడ ఒక లోకల్ కాంట్రాక్టర్ ఉంటే అతను కూడా ముందుకొచ్చి వెంకటేశ్వర అనే ఏ మాత్రం మొహమట పడకుండా ఏం చేయాలన్నా స్వయంగా ఉండి పర్యవేక్షించి ఈ బ్రిడ్జ్ని క్లోజ్ చేసే పరిస్థితికి వచ్చారు అది క్లోజ్ చేయకపోతే క్లోజ్ చేసిన తర్వాత కూడా మీరు చూశారు పెద్ద పెద్ద బోల్డర్స్ పెట్టారు మొదటి రోజున ఐదు వందలు ఆరు వందల క్యూసెక్స్ నీళ్లు మళ్ళా లీకేజ్ మొదలుపెట్టాయి దానిపైన వాళ్ళ ఉండే ఒక మెటీరియల్ లేటెస్ట్ మెటీరియల్ని ఆ టార్బాల్ని మరిగా ఉండే అంతా కూడా ఆ మెటీరియల్ పేరు జియో మెమరీ నోటి దానిపైన ఇంకొకటి ఇంకొకటి కూడా పెట్టి రబ్బర్ షీట్ అంటున్నారు నాకు టెక్నికల్ వాడు తెలియదు ఆయన మాట్లాడుతున్నాడు అది నేను అంటే చాలా సార్లు చూసాం కానీ ఈ పర్పస్ కు పెట్టాలనేది మనకు ఐడియా లేదు అది కూడా పెట్టారు అంటే డబల్ సెక్యూరిటీ ఇవ్వడానికి ముందు మెగా వచ్చారు వాళ్ళ దగ్గరుండే ఒక షీట్ తీసుకొచ్చారు ఎన్సీసీ వచ్చారు వాళ్ళ దగ్గర ఉండే షీట్ తీసుకొచ్చి డబల్ ప్రొటెక్షన్ ఇచ్చారు అవి పెట్టడానికి రాజమండ్రి నుంచి గజ ఈతగాళ్ళు తీసుకొచ్చారు మళ్ళా నీళ్ళు లోపలికి వెళ్ళాలి లోపలికెళ్ళి ఆ షీట్ వేయాలి ఆ షీట్ మళ్ళీ బయట రాకుండా వెయిట్ పెట్టాలి అవన్నీ వెయిట్ పెట్టి ఎన్ని విధాల ప్రయత్నం చేయాలనో ఎందుకంటే మామూలు ఈతగాళ్ళు లోపలికి పోలేరు లోపలికి పోయి ఒక పది పది సెకండ్లో ఇరవై సెకండ్లు అక్కడ ఉండి అవి సెట్ చేయాలి అలాంటి అన్ని అంటే ఒక విధంగా చెప్పాలంటే ఎన్ని కష్టాలు నష్టాలు ఓర్చాలను అన్ని ఓర్చి కడాన దీన్ని క్లోజ్ చేయగలిగారు ఇప్పుడు కూడా కొంత లీకేజెస్ ఉన్నాయి అందుకే ఈరోజు ఆలోచిస్తున్నారు బండ్ వెడల్పు చేస్తూ మధ్యలో మళ్ళీ బండ్ ఫామ్ చేయడానికి ఈ పేర్లగా క్లే ఇవన్నీ వేసి కన్సాలిడేట్ చేసి వాటర్ ప్రూఫింగ్ కింద తయారు చేయడం కోసం అది కూడా వర్కౌట్ చేస్తున్నారు ఒక దుర్మార్గమైన పాలన వల్ల ఎంతమంది నష్టపోయారు ఎంతమంది కష్టపడుతున్నారు ఈ పని ఎంత కష్టమైందో ఇది కేస్ స్టడీ భవిష్యత్తులో కూడా ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఈరోజు కొండేవాళ్ళు వచ్చారు మా ఇండ్లని తడిచిపోయాని ఒక్కరు కాదు కొన్ని ఈరోజుతే ఇప్పటికే ఒక లక్ష కుటుంబాలు ఎన్యూమరేషన్ కూడా చేశాం అన్ని కుటుంబాలు ఎన్యూమరేట్ చేస్తున్నాం కడానందరిని రమ్మంటున్నాం రాష్ట్రంలో ఉండే దాతలు జాతీయ స్థాయిలో ఉండే వ్యక్తులు కూడా ముందుకొచ్చారు స్ఫూర్తిదాయకంగా ముందుకొచ్చి వారికి తోచిన విధంగా అన్ని విధాలా సహకరిస్తున్నారు కొంతమంది ఫైనాన్షియల్గా సహకరిస్తున్నారు కొంతమంది ఆర్థిక మన ఏదైనా అవసరమైతే స్వచ్ఛందంగా ముందుకొచ్చి బట్టలు కానీ ఇవన్నీ తీసుకొచ్చి వాళ్ళు సహకరిస్తున్నారు అందరు ఎవ్వడికి తోచిన విధంగా వాళ్ళు సహకరిస్తున్నారు కానీ ఇప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం విషయం జిమ్మే పరిస్థితిలో వచ్చారు వాళ్ళు ఓడిపోయారు కాబట్టి ఈ రాష్ట్రంలో ప్రజల మీద కక్ష తీర్చుకోవాలనే విధంగా పోతున్నారు ఏ మాత్రం సిగ్గుపడకుండా మూడు బోట్లు వదిలిపెట్టారు ఒక్కోటి ముప్పై టన్నులు పదకొండు లక్షల ఇరవై వేల క్యూసిక్స్ నీళ్లు పోతా ఉంటే బాధ్యత లేకుండా మూడు బోట్లు వదిలిపెడితే ఏవైతే కౌంటర్ వెయిట్ వచ్చి అవి గుద్దడం అదే కాని కౌంటర్ వెయిట్ కాకుండా అదే కాని కాలం గుద్దుంటే కాలం ఆటోమేటిక్గా కుంగిపోయేది పదహైదు మెట్రిక్ టన్ల ఇదైనటువంటి కౌంటర్ వెయిట్ రెండుగా ఇరిగిపోయే పరిస్థితికి వచ్చింది రెండు రెండు కౌంటర్ వెయిట్లు విరిగిపోయినాయి అదే కాలం జరుగుంటే కాలాన్ని కొట్టుంటే ఏమయ్యేదో మనం ఊహించుకోవాల్సిన అవసరం ఉంది ఇంకా కూడా పెట్టి సమర్థించుకునే పరిస్థితిలో ఉన్నారు మీరు మీ బోర్ట్స్ని కరెక్ట్గా పెట్టుకోకపోతే ఎందుకు తీసుకున్నారు మీరు కాదని అంటున్నారు మీది కాదంటే మీరు రంగిందుకు కేసారు మేము ఇవన్నీ అడుగుతున్నాం దానికి సమాధానం చెప్పవలసిన బాధ్యత కాదు ఇలాంటి వాళ్ళని మామూలుగా ట్రీట్ చేస్తే కూడా లాభం లేదు ఇది ఒక జాతి ద్రోహం విద్వేషం ఎందుకంటే ఒక ప్రాజెక్ట్ని ఇంత దారుణంగా లెక్కలేంతనంతో ఆ ప్రాజెక్ట్ యొక్క ఇది చూస్తే వంద నూట డెబ్బై సంవత్సరాలు చరిత్ర వంద సంవత్సరాలు సర్వీస్ చేసిన తర్వాత బ్రిటిష్ వాళ్ళు కట్టిన ఆ ప్రాజెక్ట్ని ప్రకాశం పంతులు గారి సమయంలో మళ్ళీ ఇప్పుడు బ్యారేజ్ కట్టారు ఇప్పుడుండే బ్యారేజ్ ఆయన కడితే డెబ్బై సంవత్సరాలు సర్వీస్ చేసింది కొన్ని లక్షల ఎకరాలకు గుంటూరు కృష్ణ ప్రకాశం వెస్ట్ గోదావరికి సర్వీస్ చేసే పరిస్థితికి వచ్చింది అలాంటి ప్రాజెక్టు పట్ల నిర్లక్ష్యమే కాకుండా ఇష్టానుసారంగా మాట్లాడడం చాలా దుర్మార్గం దీన్ని నేను చాలా తీవ్రంగా ఖండిస్తున్నా ఇంకో పక్కన ఈరోజు అందరిని అభినందిస్తున్నా నేను ఎందుకంటే మళ్ళీ ఇక్కడ ప్రెస్ కాన్ఫరెన్స్ కూడా ఈరోజు లాస్ట్గా రేపు మళ్ళా పెడతాం కానీ ఇక్కడి నుంచే నేను చివరి ప్రెస్ కాన్ఫరెన్స్ ఏదైనా ప్రెస్ రిలీజ్ చేస్తాం ఈరోజు మొత్తం ఆఫీసర్స్ కూడా మళ్ళీ ఒకసారి సమీక్ష చేసుకుంటున్నాం ఇప్పటి వరకు పదో రోజు పది రోజులు ఏమాత్రం విశ్రాంతి తీసుకోకుండా రాత్రి బగుళ్ళు పనిచేసిన అధికార యంత్రాంగాన్ని మనస్ఫూర్తిగా పేరు పేరున అభినందిస్తున్నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా మీరు చేసిన త్యాగాలు చరిత్రలో శాశ్వతంగా ఉంటాయి ఒక్క అధికార యంత్రాంగం ఐఏఎస్ ఆఫీసర్లే కాదు మొత్తం జిల్లా అడ్మినిస్ట్రేషన్ రాష్ట్రంలో ఉండే అధికార యంత్రాంగం అంతా కూడా రాత్రి మగుళ్ళు పనిచేశారు వీళ్ళతో సమానంగా ఎంతో మంది శానిటేషన్లో పారిశుద్ధ కార్మికులైతే రాత్రింబగుళ్ళు ఇవన్నీ కూడా క్లీన్ చేయడంలో చాలా శ్రద్ధ చూపించారు దగ్గర దగ్గర ఏడు వేల మంది పనిచేశారు త్రాగునీరు కోసం కొన్ని వందల వేల మంది పనిచేశారు అదే మరి కరెంట్ ఇవ్వడానికి కొన్ని వేల మంది పనిచేశారు ఈ విధంగా మనం ఆలోచిస్తే ఫుడ్ పాకెట్స్ అయితే కొన్ని లక్షల ఫుడ్ పాకెట్స్ ఎవ్రీడే సరఫరా చేయడం కోసం పెద్ద ఎత్తున శ్రమ చేశారు ఒక మాటలో చెప్పాలంటే ప్రజలందరూ సహకరించారు మనసుండే ప్రతి ఒక్కరు దృష్టి పెట్టారు వారికి తగిన సహాయం చేశారు పది రోజుల్లో ఇంత పెద్ద విపత్తుని మళ్ళా ఒక కంట్రోల్ తీసుకొచ్చాం ఒక యుద్ధమే చేశాం వరదల పైన ఒక యుద్ధం చేశాం ఎవరైతే విద్వేషాలు రెచ్చగొట్టి వారు అధికారంలో ఉన్నప్పుడు చాలా వరకు దుర్మార్గంగా ప్రవర్తించి నిర్లక్ష్యంగా ప్రవర్తించి ఈ గండ్లకు కారణమైన అవన్నీ పూడ్చాం ఒక విధంగా చెప్పాలంటే ఈ గండ్లు పడకుండా ఉండుంటే ఇంత కష్టం ఉండేది కాదు హ్యాండిల్ చేయడం సులభం నీళ్ళల్లో పోవాలి నా జీవితంలో చాలా సంక్షోభాలు చూశాను ఉదుహుదు చూశాను సూపర్ సైక్లోన్ చూశాను తిత్లీ చూశాను అక్కడ జరిగింది ఒకసారి విపత్తు వస్తుంది ఆ విపత్తు వెళ్ళిపోతుంది ఆ తర్వాత మనం రెస్టరేషన్ కానీ రిలీఫ్ కానీ ఫాస్ట్గా చేసాం ఇక్కడ రిలీఫ్ చేయడానికి కూడా అవకాశం లేదు ఎనిమిది అడుగులు పది అడుగులు పన్నెండు అడుగులు నీళ్లు నీటి ప్రవాహం కూడా ఉద్దురుతాం ఓసారి ఎన్డిఆర్ఎఫ్ చేతులు తీసారు మేము వెళ్ళాం మేము వెళితే పోతాం కాబట్టి ఈ ఏరియాలో మేము పోవంటే మళ్ళీ మళ్ళీ అడుక్కొని ఎన్ని విధాల ప్రయత్నం చేయాలో అన్ని విధాల ప్రయత్నం